ఢిల్లీలో జరిగిన సీఈసీ సమావేశంలో ఏపీ అసెంబ్లీ, పార్లమెంటు అభ్యర్థులను ఖరారు చేశారు. కొందరు అభ్యర్థుల పేర్లను పెండింగ్లో ఉంచారు. దాదాపు నూట పద్నాలుగు అసెంబ్లీ, ఐదు లోక్సభ సీట్లలో అభ్యర్థుల పేర్లపై ఏకాభిప్రాయం కుదిరింది. కడప పార్లమెంట్ నుంచి వైఎస్ షర్మిల బరిలో దిగే అవకాశం ఉంది. ఈ జాబితాను అధికారికంగా రేపు ప్రకటించనున్నారు. ఇక ఇదే అంశంపై మరింత సమాచారం మా ప్రతినిధి కోటేశ్వరరావు లైవ్లో అందిస్తారు. కోటేశ్వరరావు,
ఇప్పటికే ఆంధ్రప్రదేశ్ సార్వత్రిక ఎన్నికలు మరి సాగుతున్న తరుణంలో మరి ప్రధాన రాజకీయ పార్టీలు తమ అభ్యర్థులను ప్రకటిస్తూ ముందుకు సాగుతున్న ఇప్పుడుతో మరి వెళ్తున్న సందర్భంలో అయితే ఆ పొత్తులు మరి మినహాయించి మిగతా అభ్యర్థులను మరి అసెంబ్లీకి సంబంధించిన కానీ పార్లమెంట్కి సంబంధించినటువంటి అభ్యర్థులు అయితే ఖరారు వైఎస్ దీని మీద దీని మీద మరి పెద్ద ఎత్తున కసరత్తు చేస్తూ ఉన్నారని కూడా చెప్పుకోవచ్చు. దీనికి తుది రూపం ఇచ్చారని కూడా చెప్తూ ఉన్నారు. అయితే ఢిల్లీ ఢిల్లీలో ఈ ఈ తతంగం అంతా జరుగుతున్న నేపథ్యంలో కొంతమంది పేర్లు అయితే మనకు అందుతూ ఉన్నాయి, సమాచారం అయితే అందుతుంది. దాదాపుగా ఇప్పటికే ఆ ఇప్పటికే మొత్తానికి ఆ ఎనిమిది లోక్సభ స్థానాలు, అంతేకాకుండా యాభై ఎనిమిది అసెంబ్లీ స్థానాలు మినహా దాదాపు మొత్తంగా నూట డెబ్బై ఐదుకు సంబంధించినటువంటి అభ్యర్థులు కానీ ఇరవై ఐదు ఇరవై ఐదు పార్లమెంటుకు సంబంధించిన అభ్యర్థులు కానీ దాదాపుగా ఖచ్చితంగా ప్రకటించే అవకాశం ఉంది. ఈ ఈ ఈ జాబితా అయితే ఖచ్చితంగా రేపు విడుదలవుతుందని కాంగ్రెస్ వర్గాలు చెప్తున్న నేపథ్యంలో కొన్ని పేర్లు అయితే మనకు అయితే మనకు అందిందని కూడా చెప్పుకోవచ్చు. ముఖ్యంగా ఆ ఈ రెండు వేల ఇరవై నాలుగు సార్వత్రిక ఎన్నికల్లో ప్రధానంగా పార్లమెంటు స్థానాలకు సంబంధించినటువంటి ఆ మరి చూసుకుంటే మరి ముఖ్యంగా కాంగ్రెస్ అధ్యక్షురాలు వైఎస్ షర్మిలారెడ్డి ముఖ్యంగా కడప నుంచి ఈసారి పోటీ చేయబోతున్నారు. కడప నుంచి ఆ పోటీ చేయబోతున్న తరుణంలో ఆయన ఆమె ముఖ్యంగా కడప చెందినటువంటి ఆ మరి నివాసిగా చెప్పుకోవచ్చు. గత కొంతకాలంగా వైఎస్ ఆ ఫ్యామిలీకి కడప జిల్లా కానీ పులివెందుల కానీ మొత్తంగా ఆ ఏరియా కడప ఫ్యామిలీకి వైఎస్ ఫ్యామిలీకి కంచు కోటగా ఉందని కూడా చెప్తూ ఉంటారు వైఎస్. అయితే కాంగ్రెస్ తరఫున ఈసారి ఆ మరి వైఎస్ షర్మిల పార్లమెంటుకు పోటీ చేయబోతున్నారు. అటు ఆ వైఎస్ కాంగ్రెస్ పార్టీ తరఫున అవినాష్ రెడ్డి పోటీ చేయబోతున్నారు. అవినాష్ రెడ్డి గత రెండు సార్లుగా రెండు వేల పద్నాలుగు రెండు వేల పంతొమ్మిదిలో ఆయన మరి పార్లమెంట్ అభ్యర్థిగా ఎన్నిక అవ్వడం జరిగింది. మూడోసారి గెలిచి హ్యాట్రిక్ కొడదామని ఆయన మరి అనుకుంటున్న తరుణంలో మరి కాంగ్రెస్ అధ్యక్షురాలు మరి YS Sharmila అక్కడ పోటీ చేయబోతున్నారు. ఎలా ఉంటుంది ఏంటనేది కూడా కొంత చర్చ జరుగుతూ కొంత ఆసక్తికరంగా మారిందని కూడా చెప్పుకోవచ్చు. ఇక రాజమండ్రికి సంబంధించినటువంటి చూసుకుంటే తాజా మాజీ రుద్రరాజు మరి ఈసారి రాజమండ్రి పాడి అభ్యర్థిగా మరి బీజేపీ నుంచి పోటీ చేయబోతున్నారు పురంధేశ్వరి. పురంధేశ్వరి గత కొంతకాలంగా మరి ఆవిడ మాజీ లోక్సభ సభ్యురాలుగా ఉన్నారు, మాజీ మంత్రిగా కూడా పనిచేశారు. ఈసారి బీజేపీ అభ్యర్థిగా ఆవిడ పోటీ చేయబోతున్నారు. అయితే ఆ రాజమండ్రిలో గత సిట్టింగ్ అభ్యర్థిగా ఉన్నారు భరత్. ఈసారి భరత్ మరి మరి రాజమండ్రి.
Thank you Koteswararao. వరంగల్లో హరీష్ రావు మాట్లాడుతున్నారు, ఇప్పుడు లైవ్లో.